Praise the Lord.
Praise Lord.
ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో మనం మరలా ఒక పునరుత్థాన దినాన ప్రభు సన్నిధిలో మనం ఎలాగున సమకూర్చబడటానికి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని మనకిచ్చిన ఆయుష్ కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లోకంలో ఘనులైన వారు, గొప్పవారు అనేకులు ఉన్నారు, కానీ ఈ దినాన వారందరూ క్షేమంగా ఉన్నవారు కాదు. ఈ దినాన వారందరూ చక్కని పరిస్థితులను కలిగిన వారుగా కాదు. కొందరు అన్నీ కలిగినారు, కానీ ఆరోగ్యాన్ని కలిగి లేరు. కొందరు ఆరోగ్యాన్ని కలిగి ఉన్నారు, కానీ నెమ్మదిని కలిగి లేరు. కొందరు అన్నిటినీ కలిగి ఉన్నారు, ఈ భూ సంబంధమైన ధనమును, ప్రఖ్యాతిని, ఆరోగ్యాన్ని, నెమ్మదిని కలిగిన వారుగా ఉన్నారు, కానీ ప్రాణము ఏ రోజు పోతుంది అనే భయంతో బ్రతుకుతా ఉన్నారు. రాజకీయ నాయకులను చూసుకుంటే ఏ రోజు ఎవరు వచ్చి చంపుతాడా అని ప్రాణభయం. వాడికి ధనము, పరపత్తి, ఐశ్వర్యము, మంది మార్బలం అంతా ఉంది, కానీ బయటికి ధైర్యంగా పోలేడు. ధైర్యంగా మనిషి పోలేడు. కారణం ఏమిటంటే మనిషి తన జ్ఞానము చేత తాను పోగు చేసుకోవాలనుకుంటున్న ప్రతిదీ మనిషిని అపాయకరమైన పరిస్థితులలోనికే నడిపించేది. When we try to gain things with our own knowledge, with our own strength, it always leads us into the dangerous situations, into a fear situations. భయాన్ని కలిగించే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాయి. మనకి సౌలు భక్తుడు, ఆ సౌలు రాజైనటువంటి సౌలు మనకు తెలుసు. తాను సంపాదించుకోవాలని ఆశ కలిగినప్పుడు అతడు భయానికి గురైపోయాడు. దేవుడు హెచ్చించినప్పుడు, దేవుడు జ్ఞాపకం చేసుకుని గాడిదలను వెతుక్కుంటున్న వ్యక్తిని దేవుడు కనికరించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ సొలొమోను, సారీ, సౌలు జీవితంలో ఏ ఆలోచన లేదు, ఏ భయం లేదు. అతడు నెమ్మదిగా ఉన్నాడు, నెమ్మదిగా ఉన్నాడు. When God choose a person, he will be with peace. He will be peace. He will not have any fear. He will not have any trembling heart. ఆందోళన చెందే మనస్సు ఏమి తన హృదయంలో ఉండదు. He will have peace in his mind. But when he try to overcome that, అది దేవుని కృప ద్వారా కాకుండా తన జ్ఞానము చేత, తన బలము చేత, when man try to extend or preserve or protect it with his own knowledge, automatically the fear will come. Automatically the fear will come. ఎప్పుడైతే రాజు సౌలు గొలియాతుని జయించడానికి తన బలము చాలదు, తను పనికిరాని వాడినని గ్రహించాడో, దేవుడు ఎన్నిక చేసుకున్న మనిషి అయినటువంటి దావీదు ద్వారా జయం వచ్చేసరికి సౌలు భక్తుడిలో, సౌలు జీవితంలో భయం ప్రారంభమైపోయింది. The fear started in his heart.
Because when God started working in another person's life, దేవుడు మరొకరి జీవితం ద్వారా తన కార్యాలు జరిగించడం ప్రారంభించినప్పుడు మనిషి జీవితంలో భయం ప్రారంభమవుతుంది. మనిషి జీవితంలో భయం ప్రారంభమవుతుంది, ఆందోళన ప్రారంభమవుతుంది. దాన్ని కాపాడుకోవడానికి ఏవేవో చేస్తాడు, ఏవేవో చేస్తాడు. అవేమీ జరగకుండా దేవుని ఆత్మ చేత మనము నడిపించబడే వ్యక్తులుగా, దేవుని ఆత్మ చేత మనము బలపరచబడే వ్యక్తులుగా, ఆయన ఆత్మ ద్వారా మనము కార్యములను చేయగలిగే వ్యక్తులుగా మనం ఉంటే అది మనకి ఎంతైనా ఆశీర్వాదకరము, అది ఎంతైనా మనకు దీవెనకరము. ఆ దేవుడు అట్టి మహాకృప మనకు అనుగ్రహించుగాక.